Jagtial జిల్లా మల్లాపూర్ గ్రామ సభలో బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తలు బాహా బాహీకి దిగారు. ప్రోటోకాల్ అంశంలో రెండు పార్టీల మధ్య రగడ చెలరేగింది. గ్రామసభ ఫ్లెక్సీలో ఎమ్మెల్యే ఫోటో లేదంటూ బీఆర్ఎస్ కార్యకర్తలు ఆందోళనకు దిగారు. దీంతో కాంగ్రెస్ కార్యకర్తలు బీఆర్ఎస్ కార్యకర్తలకు మధ్య తోపులాట జరిగింది. ఇరు వర్గాలను సముదాయించడానికి పోలీసులు నానా తంటాలు పడ్డారు. గ్రామసభ కాంగ్రెస్ సభలా మారిందని ఎమ్మెల్యే సంజయ్ చొరకలంటించారు. ప్రభుత్వ సభలా లేదని, కాంగ్రెస్ కార్యకర్తల సభలా ఉందని ఎద్దేవా చేశారు. అయితే ప్రజా సమస్యల పరిష్కార సభలో ప్రోటోకాల్ ఏంటని కాంగ్రెస్ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహరావు కౌంటర్ ఇచ్చారు. కౌన్సిలర్ నిర్వహించిన సభకు ఆహ్వానించడంతో వెళ్లానని, అందులో ప్రోటోకాల్ అంశాన్ని తీసుకుని ఆందోళన చేశారని చెప్పారు. ప్రజల సమస్యల గురించి మాట్లాడకుండా గత బీఆర్ఎస్ ప్రభుత్వం గురించి, కేసీఆర్ గురించి గొప్పలు చెప్పుకున్నారని ఎద్దేవా చేశారు.
నీకేం కావాలి చెప్పు, నువ్వు.